Hi, this is Hariprasad Machpalli. Welcome to my channel Know Your Farmers. So ఈరోజు మనం ఉండే పొట్టేళ్ళ ఫామ్ దగ్గర అయితే అన్నగారు three different types of partitions అయితే చేశారండి. So very part first partition చూసుకుంటే ఇక్కడ మనకు పెద్ద జీవాలు అయితే ఉన్నాయి. చూడండి, అన్ని పెద్ద పొట్టేళ్ళే. సో ఇవన్నీ చాలా పెద్ద పొట్టేలు, అంటే ఈ బ్రీడింగ్ సంబంధించి గొర్రెల మీద వదలడానికి సంబంధించిన పొట్టేలు అనమాట. సో ఇది ఒక ఫస్ట్ పార్టీషన్ పెట్టారు. మేము ఎన్ని ఉన్నాయి ఈ షెడ్ మీద గమనిస్తే పెద్ద షెడ్, పెద్ద ఫ్యాన్ ఉన్నది, అన్ని లైటింగ్ ఏర్పాటు చేశారు. సో ఈ నాలుగైదు కోసమే ఒక సపరేట్ పార్టీషన్ అయితే దీన్ని పెట్టడం జరిగింది. నెక్స్ట్ పార్టీషన్ అన్ని చూస్తే ఇవి మీడియం సైజ్ పిల్లలు. నెక్స్ట్ పార్టీషన్ మీరు చూస్తే ఇవి మీడియం సైజ్ పిల్లలు అనమాట. సో ఈ మీడియం సైజ్ పిల్లలు ఏంది సపరేట్గా పెట్టేసి ఈ పార్టీషన్లో వేయడం జరుగుతుంది అనమాట. సో దీనివల్ల ఈ పెద్ద పొట్టేలు వచ్చి వాటిని తనడం కానీ ఇది చేయడం కానీ అది లేకుండా సో వెళ్ళి ఓన్లీ ఫీడింగ్ పర్పస్ మాత్రం ఇక్కడ పెట్టేస్తారు. కొన్ని కొన్ని మాత్రం రెస్ట్ చేయడానికి మాత్రం, ఎండకి తిరగకుండా మార్నింగ్ ఫీడింగ్ అంతా తిరిగి తిప్పేసి మార్నింగ్లోనే తిప్పి ఇక్కడ పెట్టేస్తారు. ఆ తర్వాత ఉండే నెక్స్ట్ పార్టీషన్ వచ్చి చిన్న పిల్లలు, పాలు తాగే పిల్లలు, వాటి సపరేట్ సపరేట్ ఇదనమాట. సో ఎందుకు ఈ పార్టీషన్స్ ఇంపార్టెంట్ అంటే ఒకవేళ సిక్ అయినా కూడా అనిమల్ పక్కకి తీసుకెళ్ళి కట్టడం ఒక ఒక ఒకదాని కోసం పనికి వస్తున్న పార్టీషన్ అనేది. నెక్స్ట్ ఈ చిన్న పెద్ద అనిమల్స్ ఉన్నప్పుడు ఈ పెద్ద అనిమల్స్ ఏం చేస్తాయంటే ర్యాగింగ్ చేస్తాయి చిన్నపిల్లల్ని, అంటే వాటిని తినలేవు, కొట్టడం కానీ తనడం కానీ చేస్తూ ఉంటారు అనమాట. సో దానివల్ల ఎక్కువగా తినలేవు. సో దానికోసం రైతు అనేవారు ఏం చేస్తారు, ఈ విధంగా different different types of partitions చేయడం వల్ల వెయిట్ గెయిన్ ఎక్కువగా తొందరగా అవడానికి ఛాన్సెస్ ఉంటాయని చెప్పి రైతు అయితే మనకి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది.